Hello guys, welcome back to Mani local YouTube channel. So ఇవాళ మీకోసం మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ని మీ ముందు తీసుకొచ్చాను. సో ఇక మీదట మన వీడియోస్ కంటిన్యూగా వస్తాయి. తప్పకుండా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. సో ఇవాళ టాపిక్ ఏంటంటే ఒక ghost హంటింగ్ అనమాట. ప్రతిసారి ghost హంటింగ్ వీడియోస్ చాలా వరకు తగ్గిపోయాయి. ఇక మీదట నేను కంటిన్యూ చేస్తాను. సో ఒక ప్లేస్లో అంటే విలేజ్కి వెళ్ళే దారి మధ్యలో ఒక శ్మశానం ఉందంట. ఆ శ్మశానం దగ్గర అంటే శ్మశానానికి వెళ్ళే టర్నింగ్లోనే ఒక ghost నిలబడుకుంటుంది అని కొంతమంది చెప్పడం జరిగింది. ఆ ప్లేస్లో ఒంటరిగా వెళ్ళినా సరే ఆ ప్లేస్లో ఏదో ఒక రూపంలో కానీ లేదంటే ఏడవడం కానీ నవ్వడం కానీ ఏదో ఒకటి అనిపిస్తుందంట, కనిపిస్తుందని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో ఒకసారి నేను ట్రై చేస్తాను. నిజానికైతే ఇదంతా నమ్మొద్దు, ఎందుకంటే ఇదంతా ఫేక్ అనమాట. ఇలాగా ఎన్నో వీడియోస్ని చాలామంది స్ప్రెడ్ చేస్తూనే ఉంటారు. సో తప్పకుండా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మూఢనమ్మకాలను అయితే నమ్మొద్దు. సో ఆ ప్లేస్కి వెళ్ళి నేను ఒక్కరినే వెళ్తాను, ఆ ప్లేస్కి వెళ్ళి విజిట్ చేస్తాను. అక్కడే ఉండి ఆ ప్లేస్లో చాలా అంటే ఎక్కడెక్కడ తిరగాలో, ఎక్కడెక్కడ దెయ్యం వాళ్ళకి కనిపించిందని చెప్తున్నారు, ఆ ప్లేస్ మొత్తం వెతుకుతాను. ఆ ప్లేస్ వెతికి మరీ నేనే అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకంటూ ఏం కనిపిస్తుందో, నాకంటూ ఏం వినిపిస్తుందో నేను కూడా మీకు ఆ క్లారిటీ అనేది ఇస్తాను. తప్పకుండా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్.
ఇది ఎంతవరకు నిజం అనేది నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను. ఒంటరిగా వెళ్ళే బైకుల్లో కానీ నడిచి వెళ్ళేటప్పుడు కానీ దెయ్యం ఉందని చెప్పి చాలామంది ఇలా ఫేక్ వీడియోస్ని స్ప్రెడ్ చేస్తున్నారు. ఏదో ఒక ప్రాంతంలో దెయ్యం ఉందని చెప్పి మాట్లాడడం కానీ, ఏదో ఒక ప్రాంతంలో ఉందని చెప్పి నమ్మించడానికే ప్రయత్నిస్తున్నారు. కానీ అది ఎంతవరకు నిజం అనేది ప్రజలు కూడా ఆలోచించడం లేదు. కానీ ఒంటరిగా వెళ్ళి ఈ ఒక్కొక్క ప్లేస్లో విజిట్ చేసి నేను కొన్ని వీడియోస్ తీసి యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే మీ యొక్క భయాల్ని తొలగించడానికి నా యొక్క ఛానల్ అనేది ముందుకు వస్తుంది. దయచేసి తప్పకుండా నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలున్నంత వరకు బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.
నైట్.
టైం ఒంటరిగా వెళ్ళేటప్పుడు కానీ ఏదో ఒక ప్లేస్లో ఒక రూపంలో కనిపిస్తుందని చెప్పి అంటున్నారనమాట. ఒంటరిగా వెళ్ళి ఎవరికైనా సరే ఏదో ఒకటి కనిపించి అక్కడ ఏదో ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఏదో సౌండ్స్ వస్తున్నాయని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇలాంటివన్నీ మూఢనమ్మకాలని నేను కన్ఫర్మ్ చెప్తున్నాను. ఈ మూఢనమ్మకాలను మాత్రం మీరు నమ్మద్దు. అందులోనూ ఈ జనరేషన్లో మూఢనమ్మకాలు ఎక్కువగా నమ్మి డబ్బును వృధా చేసుకుంటున్నారు. సో ఆ డబ్బును కూడా వృధా చేసుకోవద్దు. దయచేసి ఈ వీడియోస్ని తీసే ఇలాంటి ఛానల్స్ చాలానే ఉన్నాయి, అవన్నీ కూడా చాలా వరకు ఆపేసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే ఫేక్ వీడియోస్ని ఎక్కువగా స్ప్రెడ్ చేయడం వల్ల అసలు రియాలిటీ అనేది బయటికి రావడం లేదు. దయచేసి ఫేక్ వీడియోస్ని పక్కన పెట్టి రియాలిటీ వీడియోస్ని కూడా మీరు కొంచెం ప్రోత్సహించితే తప్పకుండా ఛానల్స్ అన్నీ కూడా మంచి రేంజ్లో ఉంటాయి. భయపెట్టి డబ్బు తీసుకునేవాడి కన్నా రియాలిటీగా చేసి చూపించేవాడి వీడియోస్ని కొంచెం ప్రోత్సహించండి. అందులోనూ అలాంటి వీడియోలోనే నా వీడియో కూడా ఒకటి అనమాట. దయచేసి తప్పకుండా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అసలు స్టోరీలోకి వెళ్దాం. ఎంతవరకు నిజం, అసలు ఈ స్టోరీ ఏంటనేది ఇప్పటివరకు చాలామంది చెప్పిన విషయం ఏంటంటే, ఈ ప్రహరీ గోడ ఉంది కదా, ఇది కొత్తగా కట్టారు. కొత్తగా అంటే కొద్ది రోజుల ముందే కట్టున్నట్టున్నారు. కానీ ఒక ప్లేస్లో, అంటే విలేజ్ టు విలేజ్ వెళ్ళే మధ్య దారిలో మట్టి రోడ్లో ఒక లేడీ నిలబడుకొని ఉండి ఒక వెహికల్ని ఆపుతుంది అని చెప్పారు. ఇంతకుముందు కూడా ఇదే స్టోరీస్ చాలానే విన్నాను, కానీ ప్రతి దగ్గర ఇదే స్టోరీయే వినిపిస్తుంది. ఎందుకంటే లేడీయే ఎందుకు ఉండాలి, జెంట్స్ ఎందుకు ఉండడం లేదు? అసలు లేడీ అనేది ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు? ఆమె ఎలా కనిపిస్తుంది వాళ్ళకి? కనిపించిన వాళ్ళకి క్లారిటీగా వాళ్ళు ఏం చూస్తున్నారా అన్న విషయం నాకు తెలియదు. కానీ లేడీయే కనిపిస్తుంది, ఒక అమ్మాయి నిలబడుకుని ఉంటుంది, ఒక అమ్మాయి దూరం నుంచి చూస్తుంది, ఎవరో వెనక పరిగెత్తుకుంటూ వస్తున్నారు లేదా నడిచి వస్తున్నారు, ఒంటరిగా వెళ్ళేటప్పుడు ఏదో ఎవరో అరుస్తున్నారు, ఇలాంటి ఎక్స్ట్రాగా చెప్తూనే ఉన్నారు, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. అది ఎంతవరకు నిజం అనేది ఎంతమందికి తెలియాలో నాకు తెలియడం లేదు, ఎంతమంది చెప్పినా అర్థం కావడం లేదు. ఇదంతా ఫేక్ అన్నమాట, ఫేక్ వీడియోస్ని స్ప్రెడ్ చేస్తున్నారు. ఎందుకు వాళ్ళ అవసరాలకో లేదంటో ఇంకేమైనానో, లేదా ఆ ప్రాంతంలో తిరగకూడదనో, లేదా నైట్ టైము ఏదైనా తప్పుడు కార్యక్రమాలు, ఏదైనా దొంగతనాలు కానీ, లేదా ఇటువంటి ప్లేసుల్లో నైట్ టైం తిరగకూడదని కానీ కొంతమంది ఇలాంటివి స్ప్రెడ్ చేస్తారనమాట. వాటిని నమ్మొద్దు. ఇక్కడ ఒక్కడనే ఉన్నాను, ఒక్కనే చూస్తున్నాను, ఒక్కనే తిరుగుతున్నాను కూడా. నేను ఒక్కనే ఉన్నాను కదా, నాకంటూ ఏదో ఒకటి కనిపించాలి కదా, మరి నాకెందుకు కనిపించడం లేదు? ఈ ప్రశ్న అన్నిటికీ నా సమాధానం ఏంటంటే ఒకటి, భయపడుతూ పోతూ ఉంటే ప్రతిదీ భయంగానే ఉంటుంది. దయచేసి వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీదట కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి. ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి వీలున్నంత వరకు. ఎంతమంది జనాభాలో ఎంత ముందుకు వెళ్తే ఇలాంటి భయాలన్నీ కొంచెం త్వరగా క్లోజ్ చేయొచ్చు. ఇందాక నేను వెళ్ళిన ప్లేస్ దగ్గర నుంచి రైట్ టైం వెళ్తే శ్మశానం దగ్గరికి వెళ్తుంది, స్ట్రైట్గా వెళ్తే ఊరు లోపలికి వెళ్తుంది, మేము బ్యాక్కి వెళ్తే మెయిన్ రోడ్కి వెళ్తాము. సో ఒక్కడనే ఉన్నాను. ఈ టర్నింగ్ దగ్గరే, అంటే శ్మశానం దగ్గరికి ఎవరు వెళ్ళారు అని అనడం లేదు, ఈ టర్నింగ్ దగ్గర మాత్రమే ghost ఉంటుంది అని అంటున్నారు కాబట్టి టర్నింగ్ దగ్గరే ఉన్నాను. టర్నింగ్ దగ్గర ఉండి కూడా చూశాను. ఎంతసేపు చూసినా నీకు ఇక్కడ అంటూ ఎటువంటి శబ్దాలు కానీ, ఎటువంటి లేడీస్ వాయిస్ కానీ, ఏదో మన వెనక నడవడం కానీ ఎటువంటివి ఏమీ వినిపించడం లేదు. ఎందుకు ఇలా స్ప్రెడ్ చేస్తున్నారు అన్న విషయం నాకు అర్థం కావడం లేదు. ఈ ఊరు ప్రజలకి నేను చెప్పాలనుకునేది ఒకటి, నేను ఖచ్చితంగా ఈ వీడియో తీసి వాళ్ళకి చూపిస్తాను. నేను ఒక్కనే తిరిగాను, నాకంటూ ఎటువంటివి ఏమీ జరగలేదు, నేను క్షేమంగానే ఉన్నానని చెప్తాను. ఎందుకు ఇన్ని రోజులు వీడియోస్ తీయడం లేదని కొంతమంది నన్ను ప్రశ్నిస్తున్నారు. దయచేసి ఇక మీదట వీడియోస్ కంటిన్యూ వస్తాయి. నా సమాధానం ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియోస్ తీయలేకపోయాను. దయచేసి ఇక మీదట వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్టోరీలోకి వెళ్దాం. అసలు నిజానికి ఇక్కడున్న ప్లేస్లో ఎందుకు ghost హంటింగ్ వీడియోస్ చేయాల్సి వస్తుందంటే, ఒక బాబు ఒక ఫ్యామిలీ నడిచి వెళ్ళాలన్నమాట. ఒక మెయిన్ రోడ్లో నుంచి నడిచి వెళ్ళే మార్గం మధ్యలోనే శ్మశానానికి కొంచెం, అంటే ఆ మార్గం మధ్యన శ్మశానం ఉంది. శ్మశానానికి రైట్ టర్న్ వెళ్తుంది, స్ట్రైట్గా వచ్చేది ఊర్లోకి వెళ్తుంది. ఆ మధ్యలో ఆ టర్నింగ్లోనే ఏదో కనిపించింది. అంటే ఏదో 7 అడుగుల వరకు ఎత్తుండి ఏదో దెయ్యం ఉందని చెప్పి చెప్పారు. అది ఎంతవరకు అనేది నాకైతే తెలియదు. కానీ ఆ ఫ్యామిలీ వెళ్ళేటప్పుడు మాత్రం వాళ్ళకి దూరం నుంచి కనిపించిందంట. ఒక లేడీ ఆకారంలోనే కనిపించిందని అంటున్నారు. అది లేడీ ఆకారంలో కనిపించి ఆ దెయ్యం ఉందా లేదా అనే విషయం క్లారిటీగా ఇక్కడే ఉన్నాను నేను కూడా. సో ఈ ప్లేస్లోనే వెయిట్ చేస్తాను ఎంతవరకైనా. ఫేక్ వీడియోస్ని స్ప్రెడ్ చేసే వాళ్ళు దయచేసి ఇలాంటివి చేయొద్దండి. పిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. ఇలాంటివి ఎన్నో ఫ్రాడ్ వీడియోస్ పెట్టడం వల్ల వాళ్ళ లైఫ్ చాలా వరకు స్పాయిల్ అవుతుంది. ఎందుకంటే ఒంటరిగా వెళ్ళే ధైర్యాన్ని కూడా వాళ్ళు కోల్పోతారు. ఇక మీదట ఒంటరిగా వెళ్ళే వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇలాంటివి భయపడొద్దు. ఎందుకంటే వీటి వల్ల ఏమీ ఇది ఉండదు. చనిపోయిన ప్రతి వ్యక్తి కూడా శవం అది దెయ్యం అయితే ప్రపంచం ఎప్పుడో దెయ్యాలతోనే నిండిపోతుంది. ఎందుకంటే చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ మంది ఉన్నారు. యుగ యుగాలుగా కానీ ఎన్ని విధాలుగా కానీ చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. భూమి మీద ఉండే వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు ఆ లెక్కన పోలిస్తే. అంటే ఉదాహరణ చెప్పాలంటే ప్రతి ప్లేస్లో కూడా చనిపోయిన వాళ్ళ దెయ్యం అవ్వాలంటే ప్రతి ప్లేస్ కూడా దెయ్యంతోనే ఉంటుందన్నమాట. ఇలాంటివి అయితే నమ్మొద్దు. ఒకటి, ఒంటరిగా వెళ్ళేటప్పుడు భయపడాల్సింది ఎందుకంటే పాములు కానీ ఏదైనా కుక్కలు కానీ కరవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఏదైనా విషపూరితమైన తేళ్ళు, పాములు ఇలాంటి వాటి వల్ల భయపడాల్సింది. కానీ ghost హంటింగ్ అనమాట, అంటే ghost కోసం ghost అక్కడ ఉంది ఇక్కడ ఉందని మాత్రం నమ్మొద్దు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కనే ఉన్నాను. చుట్టుపక్కల నేను ఒక్కనే ఉంటాను. వీడియోస్ కూడా ఇలాగ తీస్తున్నాను చూడండి. కనిపించే అదిగోండి ఊరు, అది మొత్తం ఊరు అనమాట. సో ఇది వచ్చి మట్టి రోడ్డు. ఈ మట్టి రోడ్డు నుంచి ఆ ఊరికి వెళ్ళాలి. ఇదే టర్నింగు. ఈ టర్నింగ్ దగ్గర నేనున్నాను. సో ఎంతసేపు ఉన్నా నాకైతే ఏం కనిపించడం లేదు. దయచేసి మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ ఒకటి కోరుకోండి, ఒంటరిగా వెళ్ళేటప్పుడు నా వీడియోస్ కొంచెం గుర్తు తెచ్చుకోండి, మీకంటూ ఆ భయం అనేది పోతుంది. ప్రజల్లో ఎక్కువ మంది భయంతోనే వీడియోస్ చూస్తున్నారు. ఎందుకు చెప్పాలో తెలియడం లేదు. కానీ క్రియేటివిటీ మేము చేస్తాం, చేసి చూపిస్తే ఫన్గా ఉండాలి అని అనుకుంటే ఫన్గానే చూడొచ్చు.
ఫన్గానే చూపిస్తాను కూడా ఇక మీదట. ghost హంటింగ్ వీడియోస్ అంటే ఒక ఫన్ కూడా ఉంటే మీకు కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. తప్పకుండా నేను అలాగ ప్లాన్ చేస్తాను. ఎవరు యూట్యూబ్ ఛానల్లోకి వచ్చినా కూడా ప్రజల్లోకి ఒక రూపాయి సంపాదించుకోవాలని వస్తారు. సో యూట్యూబ్ ఛానల్ పెట్టిన దానికి ఒక రూపాయి సంపాదించుకోవడానికి నేను వచ్చాను, దాంట్లో ఎటువంటి మొహమాటం లేదు చెప్పడానికి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లేస్లో చూస్తున్నారు కదా, ఎంతసేపు వెయిట్ చేస్తున్నా నాకంటూ ఎటువంటి సౌండ్ కానీ ఎటువంటి శబ్దాలు కానీ ఏమీ లేవు. ఇక్కడ పాములు గీములు తిరుగుతాయేమో తప్ప అంతమించి నాకైతే ఇక్కడ ఎటువంటి టెన్షన్ అయితే లేదు. భయంతో ముందుకు వెళ్ళేటప్పుడల్లా అక్కడ ఒక చెట్టు కనిపించినా కూడా, ఒక రూపంలో ఒక చెట్టు కనిపించినా కూడా అది దయ్యం అని కన్ఫర్మ్ చేసుకుంటారు. ఎందుకంటే అది భయంతో అలా చేసుకుంటారు తప్ప అది దయ్యం అయితే కాదు. ఒకసారి దాని దగ్గరికి వెళ్ళి చూడండి, అది ఏదో షేప్లో ఉన్న చెట్టు అయి ఉండొచ్చు, లేదా ఏదో ఒకటి అయి ఉండొచ్చు, తెలుస్తుంది కదా. ఏందని తెలుసుకోవడానికైనా వెళ్ళొచ్చు కదా, వెళ్ళరు. ఎందుకంటే అక్కడ కనిపించిన దయ్యం 100% దయ్యం అంటారు. అది ఇక్కడ ఉన్న నమ్మకాలన్నీ ఇలాగే ఉన్నాయి. అలా అని చెప్పి టౌన్లో లేవా అంటే టౌన్లో కూడా స్టోరీస్ ఉన్నాయి. నేను ghost హంటింగ్ వీడియోస్ చేయడానికి కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి. ghost లేవని నేను చెప్పడం అన్ని ప్లేస్లో అయితే కాదు. నేను గౌరవ్ తివారీ ఫ్యాన్. గౌరవ్ తివారీ చెప్పే ప్రతి వీడియో కూడా రియాలిటీగా ఉంటుంది. అతన్ని బేస్ చేసుకొని నేను చాలా వీడియోస్ని నేను వీడియో తీయడం స్టార్ట్ చేశాను. గౌరవ్ తివారీ చనిపోవడానికి కారణం కూడా చాలా ఉన్నాయి. అలాగే అసలు అతను ఎలా చనిపోయాడు అనే విషయం కూడా నేను వీడియో తీస్తున్నాను. దయచేసి నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒకేసారి ఆ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి, ఎలాంటి వీడియోస్ ఉన్నాయి ఏంటనేది తెలుస్తుంది. సో గాయ్స్, ఈ ప్లేస్లో స్టోరీ అయితే ఏం లేదు, అంటే ఇక్కడ అయితే ఏం లేదు, గాలి గీలి ధూళి ఎటువంటి ఏం లేవు. ఇక్కడ ఒంటరిగా ఉన్నాను కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. మీరు ఒంటరిగా వెళ్ళే ప్లేసెస్లో కానీ ghost హంటింగ్ అంటే ghost ఉన్నాయి అని చెప్పిన ప్లేసుల్లో ఎవరైనా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా ఆ ప్లేస్కి వచ్చి విజిట్ చేస్తాను. మీరు నాతో పాటు రావచ్చు. ఇక మీదట వీడియోస్ కూడా మీతో పాటు నేను వస్తాను. ఊర్లో ఉండే ప్రజలు రోడ్డు మీదకి వస్తే భయపడుతూ రావాల్సిన రోజులు ఇంకా ఉన్నాయంటే ఈ కాలంలో కూడా చాలా బాధాకరమైన విషయం ఇది.